నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్రంలో ఏకైక సమస్య ఉందంటే అది యూరియా కొరత వల్లనే. ఈరోజు యూరియా లేకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం వాళ్ళు చాలా వరకు రాత్రి పగలు అని తేడా లేకుండా యూరియా షాపుల ముందు పడిగాపులు కాస్తా ఉన్నారు. పర్వతగిరి మండలం చింతనెక్కొండ ఏబి గ్రామానికి చెందిన ఉట్టితండ అనే తండాలో ఒక రైతు అయితే ఎకరం చొప్పున పత్తి పంట వేసుకోవడం జరిగింది. అయితే ఈ పత్తి పంట సరైన టైంలో యూరియా అందక పూర్తి స్థాయిలో పత్తి చెట్లు మొత్తం ఎరుపు కావడము, సరైన పంటకు రాకపోవడం వల్ల రైతు పత్తి చేను మొత్తం ఊడిబెక్కిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నిజంగానే ఈ పరిస్థితి గత ప్రభుత్వంలో రాకపోవచ్చు, కానీ ఈ ప్రభుత్వంలో చోటు చేసుకోవడం, అసలు రైతు ఎందుకు ఈ పత్తి చేనును పూర్తి స్థాయిలో పీకి వేశాడో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు బుక్య బాలు, చింతనెక్కొండ గ్రామ పంచాయతీ, ఎబితండ, ఉట్టితండ. నేను రైతు. నాకు ఇన్ని రోజుల కానించి నేను ఇది ఉరియా దొరకక, నాకు ఇది దొరకక అటు పోయినా, మన పరదిగిరి పోయినా, నెక్కొండ పోయినా, అక్కడ ఇక్కడ తిరిగినా కూడా నాకు ఉరియా దొరకలే. దొరకకపోవాలన్న నేను కోపంతో నేను ఈ పత్తి చేను బీకిన, మొత్తం స్పాట్ మందే కొడదా అనుకున్నా. నేను పురుగుల మందు సస్తా తాగి సస్తా అని నేను ఇది ఒకటి చేసిన. అయితే ఆ గతంలో kcr సార్ ఉన్నప్పుడు మేము అట్లా పోయి ఇట్లా తెచ్చేది, బత్తాలు చిలకలు వేసేది, పంటల కొద్దీ మేము తీసేది. కానీ ఈ ప్రభుత్వంలో మాకు ఈ యూరియా బత్తా కోసం మాకు సచ్చుడైతుంది. మళ్ళా పోతే ఇగో గడ్డి బాగా పెరిగింది. ఆడోళ్ళు మాకు నువ్వు అటు పోయి అటు తిరుగుతావా ఇది తిరుగుతావా అని ఆ బాధ ఈ బాధతోటి నేను మాత్రం ఖచ్చితంగా ఇక ఎందుకంటే ఇక కోపంతో మొత్తం బీకి పాదింగిన అసలు మొత్తమే కొడతా అనుకున్నా. కానీ ఇక నాకు ఒకరు ఆపిండ్లు, ఆపితే ఇక ఎందుకంటే నా కొడుకే నాకు ఆపిండు. కాబట్టి ఇప్పుడు నేను వీడియో ముంగట అందరి ముంగట నేను ఎందుకంటే రైతు ఎట్లా బతకాలి, ఇప్పుడు యూరియా దొరకంది, రైతు ఎట్లా బతకాలి, ఇప్పుడు యూరియా ఇట్లా వేస్తేనే కదా మనం బతికేది. అందుకొరకనే నేను ఇప్పుడు నాకు కోపం వచ్చి నేను చేను మాత్రం పీకిన. ముఖ్యమంత్రి అట, ఆ ముఖ్యమంత్రి నాకు పేరు తెలియదు, ఆయన ఊరు తెలియదు, ఆయన ఏమో తెలియదు. ఇప్పుడు అందరం ఓట్లు వేసినాం, ఓట్లు వేపి గెలిపించినాం. ఎందుకంటే రైతు
అంటే పేరు తెలియకుండా కూడా ఓట్లేసిర్రా?
అయితే ఆయనకు ఎందుకంటే మనకు రైతు మేలు చేస్తాడు కదా అనుకొని అట్లా ఓట్లు వేసినాం. కానీ ఇట్లా మోసం చేస్తాడని మేము అట్లా అనుకోలేదు జనం.
అంటే మీకు సకాలంలో యూరియా దొరకట్లేదా, లేకుంటే కావాలని ఇట్లా చేస్తూ ఉన్నారా?
దొరకట్లేదు,
దొరుకుతుందని ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు.
చెప్పులు కూడా మొత్తం ఊసిపోయినాయి, తిరిగి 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 చెప్పులు కూడా ఊసిపోయినాయి. ఎందుకంటే ఇక అది మాత్రం ఖాయం. నేను ఇప్పుడు నలుగురు ఇప్పుడు ఏంటంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు నేను నా చేను నేను పీకాలని నేనే అంత నాకు లేదు.
ఎనీ టైం పంట పండించే రైతు నేను. ఇప్పుడు ఈ ఎందుకు పీకాలని అనిపించిందంటే యూరియా దొరకక ఆ రేవంత్ రెడ్డి అట ఆయన ఎవరో నాకు కూడా పేరు తెలియదు. అయితే ఇప్పుడు ఆ విషయం వల్ల నేను దొరకక నేను పీకేసిన. అది
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఏమైనా స్పందించారు ఇట్లా చేను పీకేశారు కాబట్టి మీకు ఏం సమస్య వచ్చిందని ఎవరైనా?
అయితే ఒకటేంటంటే ఒక విషయం, ఇప్పుడు పరదగిరి దయాకర్రావు ద్వారా ఉన్నాడు ఒకటి మన ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే తోటి నేను మనం ఇప్పుడు ఆయన ఉన్న కాడ నుంచి మనకు ఏది రాలే. ఆ ఎమ్మెల్యే సార్ ఏ కష్టం రాలే.
అంటే ఏ కష్టం రాలే.
అయితే ఎమ్మెల్యే సార్ ఉన్న కాడ నుంచి మనం ఏంటంటే ఆ ఎమ్మెల్యే మన దయాకర్రావు ద్వారా ఆయనకు మొక్కాలే, నేను అందరు జనం మొక్కాలే. అయితే ఆయన ప్రభుత్వంలో మనకు పంట అన్నీ మొత్తం మనకు ఎట్లా అంటే అట్లా చేసినాం మనం. కానీ ఇప్పుడు
అంటే ఆదుకున్నాడా పంట నష్టమైనా కానీ ఏమైనా కానీ?
ఆదుకున్నాడు, అన్ని చేసిండు. మేము ఇప్పుడు ఇట్లా పత్తి బీకలే ఆయన ప్రభుత్వంలో, దయాకర్రావు ద్వారా ప్రభుత్వంలో మేము పత్తి బీకలే. కానీ ఎందుకంటే ఈ ప్రభుత్వంలో మాకు వచ్చిన లాభం ఏంది, మేము రైతు ఎట్లా బతకాలి, నాకు ఇద్దరు కొడుకులు, నాకు ఇద్దరు కోడలు, నేను ఎందుకంటే ఇప్పుడు నేను ఈ పెట్టుబడి పెట్టితేనే మా కోడలు కొడుకు నేను జాస్తా, లేకపోతే నాకు ఇట్లా లేవే, మరి నేను ఎట్లా తాగాలి నేను అని నేను నా ఇంటికాడ పోతాను, వాళ్ళు తిట్టుడు, ఇది పోతే ఆడ ఊరే దొరకపోవుడు, ఇది నాకు నేనే పురుగుల మందు తాగి నేను చస్తా అని ఇక నేనే ఇక గ్యాలను పట్టుకొని నేనే పోతే మా కొడుకును ఇంకో సర్పంచ్ ఆయన ఇద్దరు చేసిండ్లు, ఇడిపించిండ్లు. అప్పుడు ఇగో ఇది మాత్రం ఇది ఖాయం
పోయిన ప్రభుత్వంలో ఇట్లా ఉండేనా పరిస్థితి అసలు?
లేదు. అట్లా పోతే ఇట్లా వస్తుంది బత్తాలు, మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో అట్లా పోతే ఇట్లా వస్తుంది. అది ఇప్పుడు లేదు, దొరుకుతలేదు.
ఇప్పుడు లేదు.
దొరకకపోయినా నాకు ఇప్పుడు ఎన్ని రోజులు, ఇప్పుడు దగ్గర దగ్గర నెల నెల 15 రోజుల కాడి ఒకటే బత్త ఇస్తాను. ఒక బత్త నేను దేనికి వేయాలి? ఈ యూరియా బత్తాలు లారీల కొద్ది వస్తున్నాయి. ఇది ట్రాన్స్పోర్టు తెలంగాణకు.
తెలంగాణగా?
ఇది ఎక్కడ పోతున్నాయి? మొత్తం ఆంధ్రాకు పోతున్నాయి. ఆంధ్ర నుంచి మళ్ళీ ఇక్కడ అక్కడే ట్రాన్స్పోర్ట్ ఇస్తాడు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి మరి ఆయన అమ్ముకుంటాడా, మరి ఎవరు అమ్ముకుంటాడో మనకు తెలుస్తలేదు. kcr ఉన్నప్పుడు కాడ నుంచి, ఆయన ఉన్నప్పుడు కాడ నుంచి, దయాకర్ రావు ఉన్నప్పుడు కాడ నుంచి మాకు ఏ కష్టకాలు రాలే.
దయాకర్.
ఇప్పుడు ఏదైనా kcr సారు, దయాకర్ సారు ఇద్దరు నాకు ఇప్పుడు ఎప్పటికైనా కూడా ఆదుకోవాలి. kcr 2 సార్లు గెలిచిండు, 2 సార్లు గెలిచినా కూడా మాకు ఇంత ముళ్ళు కూడా ఇరగలే. దయాకర్ రావు దొర పేరు మీద, మన kcr సార్ పేరు మీద మేము బతికిన రైతు. మాకు రైతు బంధు లేదు, బత్త లేదు, రైతు బంధు లేదు, మళ్ళా పోతే బ్యాంకు కూడా మాఫీ కాలేదు. ఇక మాకు ఇక రైతు ఎట్లా బతకాలి? అన్ని కష్టాలు చేసి అన్ని చేసి నేను నాకు లాభం ఏమొచ్చింది ఇప్పుడు?
ఈ పీకాలని నాకు అవసరమా ఇది? kcr సారు, దయాకర్ సారు ఉన్నప్పుడు నేను లారీల కొద్ది పత్తి తీసిన, లారీల కొద్ది డిషం కొద్ది పత్తి తీసిన. ఇప్పుడు ఆ 2 ఒక ఎకరానికి ఒక 20 కిలోలు కూడా వెళ్ళేటట్టు లేదు. ఇలా సరుకు వేయాలంటే, ఉరి వేయాలంటే దొరుకుతలేదు. యూరియా లెక్క ఎర్రబడ్డది. నేను ఏం చేయాలి ఇప్పుడు ఇక?
కావాలని ఏం బీకలేదు. నిజానికి Urea అందక kcr ప్రభుత్వం ఉన్నప్పుడు, అదేవిధంగా ఇక్కడ దగ్గరలో ఉన్న దయాకర్ రావు గారు ఉన్నప్పుడు మేము లారీల కొద్దీ లక్షలలో పంటను పండించినాం. కానీ ఈరోజు ఒక్క పత్తి చేను మీద, ఒక పత్తి చెట్టు మీద కూడా ఒక కాయ కూడా కాయలేని పరిస్థితి అయిపోయింది. ఒక యూరియా వేస్తే ఒక పంట దిగుబడి అనేది వస్తుంది. యూరియా లేదు, ఏమీ లేదు. ఈరోజు రైతులు ఆరుగాలం కష్టపడ్డా కూడా పంటకు ఎటువంటి బీమా లేకుండా పోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో రాష్ట్రాల బట్టి దేశాల బట్టి తిరుగుతూ ఉన్నాడు. కానీ రైతుల్ని పట్టించుకోక ఈరోజు రైతులు పురుగుల మందు తాగడానికి సిద్ధమవుతా ఉన్నారు. బాలు నాయక్ అనే ఒక రైతు మందు తాగడానికి రెడీ అయినప్పటికీ వాళ్ళ కొడుకులు వాళ్ళ కోడళ్ళు ఆపిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నిజానికి మీరు చూసుకోవచ్చు, దగ్గర దగ్గర ఎకరం పొడుగుతున్న మొత్తం ఊడబిక్కొని ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఆయన ఉండడం జరిగింది. దీన్ని ప్రభుత్వం తక్షణమే స్పందించి వారికి నష్టపరిహారం అనేది ఇవ్వాలి. రైతు బంధు లేక ఈరోజు పెట్టుబడితోటి గోసపడుతున్న రైతుకు కూడా ఈరోజు ఆర్థిక సహాయాన్ని అందించాలి, పంట బీమాను అనేది అందించాలి. తాను లక్షల్లో పెట్టుబడి బట్టి సాగు చేసిన పత్తి చేను మొత్తం ఖరాబ్ అయిపోయింది. దాన్ని తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలి. ఇక్కడ ఉన్న కేఆర్ నాగరాజ్ వరకు ప్రభుత్వ దృష్టికి షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.